ఈరోజు మనతో పాటు ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు.
మదనా నా ప్రాణం నీదేనా.
యాక్చువల్లీ నేను మీ వీడియోస్ చూసేటప్పుడు కూడా అబ్బాయి భలే క్యూట్గా ఉంది ఈవిడ అనుకున్నాను.
మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా ఉన్నాడు, 2.5 ఇయర్స్.
ఏ బావవి నువ్వు, భామని నేను, ఇద్దరమొకటవని.
ఎంత అందంగా ఉన్నారు కదా, మరి మ్యారేజ్ అనేది లవ్ మ్యారేజ్ చేసుకున్నారా లేదు అంటే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారా?
లవ్ కమ్ అరేంజ్డ్ అండి.
वर्षा बिजुली सावनको पानी।
మేము యూఎస్కి వెళ్ళిన కొత్తలోనే ఊరికేనే అట్లా వైఫై పాస్వర్డ్ పెట్టుకున్నా, బాగుంది ఫ్యూచర్లో కిడ్స్ పుడితే పెట్టుకుందాం అని.
వైఫై పాస్వర్డ్ కాస్త కిడ్నేమ్ అయింది. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Misan TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు. మరి ఆవిడని చూస్తే అమ్మాయిలు అయితే జెలస్ ఫీల్ అవుతారు. ఆవిడ రీల్స్ చూసేటప్పుడు అబ్బాయిలు అయితే అబ్బా నా లైఫ్లో ఇలాంటి ఒక వైఫ్ ఉంటే బాగుండు, ఇంత ట్రెడిషనల్గా ఉండే వైఫ్ ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి ఆవిడే వాణి గారు. మరి ఆవిడతో మాట్లాడి బోలు కబుర్లు చెప్పేసుకుందాం. హాయ్ వాణి గారు, నమస్తే.
హాయ్ శాన్వి, ఎలా ఉన్నారు?
యా బాగున్నా. లుకింగ్ సో గార్జియస్, అసలు చాలా బాగున్నారు.
Thank you, thank you.
okay, So మిమ్మల్ని రీల్స్లో చాలామంది చూస్తూ ఉంటారు, బట్ పర్సనల్ లైఫ్ కోసం ఎవరికీ తెలియదు.
అవును,
సో మీ పర్సనల్ విషయానికి వస్తే ఎక్కడి నుంచి మీరు, మీ నేటివ్?
మాది ప్రాపర్ అంతా భువనగిరి అండి.
Bhuvanagiri.
Bhuvanagiri idea ఉందా? యాదగిరిగుట్టకి వెళ్ళేది దారిలో, అది మా ప్రాపర్.
Yeah yeah
కానీ born and brought up Hyderabad, Bhuvanagiri అట్లా షిఫ్ట్ అవుతూ ఆల్మోస్ట్ ఇంటర్ దాకా అయింది. ఇంకా తర్వాత నుంచి మొత్తం హైదరాబాద్, జాబ్ Studies అంతా హైదరాబాద్లో అయింది.
okay, Hyderabad.
తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఒక 2 years యూరోప్లో.
Marriage అయిందా? యాక్చువల్లీ నేను మీ వీడియోస్ చూసేటప్పుడు కూడా అబ్బాయి భలే క్యూట్గా ఉంది ఈవిడ అనుకున్నా. తర్వాత స్క్రోల్ చేస్తుంటే మ్యారేజ్ అయిందంటే నేను షాక్ అయ్యా. మిమ్మల్ని ర్యాండమ్గా చూసే వాళ్ళైతే మ్యారేజ్ అయింది అని అంటే మాత్రం యాక్సెప్ట్ చెయ్యరు.
యా, అంటే మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా ఉన్నాడు, 2.5 ఇయర్స్. సో <laughs> అంటే నా ఇన్స్టాలో నా ఫాలోవర్స్కి అయితే చాలామందికి తెలుసు నేను మ్యారీడ్, ఒక కిడ్ ఉన్నాడని చెప్పేసి.
ఇది బిగ్ షాక్.
అండ్ చాలామంది మా బాబుకి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. సో ఎప్పుడన్నా కొంచెం స్టోరీస్లో ఎప్పుడైనా పెట్టకపోతే అడుగుతారనమాట బాబు గురించి కూడా ఎలా ఉన్నారని.
ఓకే,
కొత్త ఫాలోవర్స్కి తెలీదు, అడుగుతూ ఉంటారు. కానీ ఇంకా ఎన్నిసార్లు చెప్తామండి మ్యారీడ్ అయ్యింది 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 మ్యారేజ్ అయ్యింది అని. సో కొన్ని క్వశ్చన్స్కి అట్లా సస్పెన్స్ పెడతానమాట.
సస్పెన్స్ పెట్టాలి. మరి పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
మా డాడీ ఫర్నిచర్ బిజినెస్ ఉండే అండి చిన్నగా ఉన్నప్పటి నుంచి. ఇప్పుడు ఆ బిజినెస్తో పాటు రియల్ ఎస్టేట్ కూడా చేస్తాడు. నాకు ఇద్దరు సిబ్లింగ్స్, చెల్లి యూఎస్లోనే ఉంటుంది, మ్యారేజ్ అయింది తనది కూడా.
ఓకే,
తమ్ముడు యూకేలో ఉంటాడు. రీసెంట్గా మొన్న తమ్ముడు మ్యారేజ్ అయిందనమాట.
ఆయన చూసా ఇన్స్టాలో కూడా ఒక రీల్ అప్లోడ్ చేశారు బ్రదర్ మ్యారేజ్ అని.
లేటెస్ట్ బఫ్ అంతా ఇన్స్టాలో అంతా మా తమ్ముడు గురించే ఉంది. సో వాడి మ్యారేజ్ అయ్యి కూడా జస్ట్ 1 వీక్ అవుతుంది.
మరి మీ బ్రదర్తో అండ్ అలాగే సిస్టర్తో మీ ర్యాప్ ఎట్లుంటుంది?
ర్యాప్ ఎట్లా ఉంటుందంటే, ఇది చెప్తే మా చెల్లె తిట్టుకుంటుందేమో. చిన్నగా ఉన్నప్పుడు చాలా గొడవ పడేవాళ్ళం. ఎంత అంటే అసలు ఇద్దరం ఇట్లా చూస్తే ఎప్పుడు ఫైటింగ్ చేసుకుందామా అన్న మూడ్లోనే ఉండేవాళ్ళము. బట్ నా మ్యారేజ్ అయిన తర్వాత ఈక్వేషన్స్ మొత్తం మారిపోయాయి. ఇప్పుడు we wait అనమాట. అంటే హాలిడేస్ కోసము అట్లా చాలా ఈగర్గా వెయిట్ చేస్తాం. యూఎస్లోనే కదా, సో మా ఇద్దరికి ఒక 5.5-6 అవర్స్ జర్నీ ఉంటుంది ఫ్లైట్లో.
ఓకే.
సో మాకు హాలిడేస్ రాగానే లేదా అకేషన్స్ రాగానే వెయిట్ చేస్తుంటాం, ఎప్పుడెప్పుడు కలుద్దామా అని. సో అంటే అంటాం కదా, మనం పక్కనే ఉన్నంతసేపు వాళ్ళ వాల్యూ తెలీదు, ఎప్పుడు లైట్ తీసుకుంటామని.
అవును.
సో నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత నాకు అది లేకపోతే నా లైఫ్లో ఎంత మిస్సింగ్ ఉంది, ఎంత బోర్ కొడుతుంది అనేది నాకు అనిపించింది, ఆమెకు కూడా అదే అనిపించింది అనమాట. సో <laughs> మా తమ్ముడితో అయితే చిన్నగా ఉన్నప్పటి నుంచి వాడు ఒక చిన్న బేబీని చూసుకున్నట్టే చూసుకున్నా. అంటే నాకు వాడికి పెద్ద డిఫరెన్స్ ఉండదు, కానీ he's like a little boy అనమాట. మొన్న కూడా వాడు పెళ్ళవుతుంటే నా ఎక్సైట్మెంట్ చూడాలి అసలు.
యా, ఎగ్జామ్ చూపిస్తూ బ్రదర్ మ్యారేజ్ అని చెప్పి చెప్పారు చూడండి.
ఇంకా నేను చాలా వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకున్నా మ్యారేజ్లో, కానీ బాబోయ్ అది ఇంపాసిబుల్ అండి. వ్లాగ్స్ చేస్తారు చాలామంది, they are really great అసలు. ప్రతి చిన్నది మిస్ అవ్వకుండా షూట్ చేసి పెడతారు కదా, నాకంత ఓపిక ఉండదు, కుదిరినప్పుడే చేస్తాను.
ఇప్పటి వరకు అయితే మీరు వ్లాగ్ అయితే చేయలేదు కదా?
అంటే ఒకటి రెండు ట్రై చేశాను, కానీ చాలా ఎఫర్ట్స్ పెట్టాలేమో అనిపిస్తూ ఉండే. అండ్ ప్రతిసారి ఎవరో ఒకరు మీకు హెల్ప్గా ఉండాలి షూట్ చేయడానికి, ఆర్ ఈ కెమెరా సెట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఖచ్చితంగా
సో ఇంత ఓపిక నాకు ఇంత చిన్న బాబుతో కొంచెం కష్టం అవుతుంది.
కష్టం.
Maybe yeah, that is my next goal అని చెప్పాలి కొంచెం.
ఓకే. యాక్చువల్లీ నాకు మా బ్రదర్తో ఎవరైనా బ్రదర్ సిస్టర్ ర్యాపో నాకు తెలుసు, ఎందుకంటే నాకు బ్రదర్ ఉన్నారు కాబట్టి. సో మీకు సిస్టర్ సిస్టర్ ర్యాపో బాగుంది కాబట్టి నాకు ఆ ర్యాపో ఎట్లా ఉంటుందో నాకు తెలియదు.
యా, చాలా అంటే మేము అప్పుడే తిట్టుకుంటాం, అప్పుడే నవ్వుకుంటాం, అప్పుడే అందరూ ఆబ్వియస్లీ అందరూ సిస్టర్స్ ఉన్నట్టే మేము కూడా. It's never ending love అని చెప్పాలి. టామ్ అండ్ జెర్రీ లాగే ఉంటుంది ఎప్పుడు సిబ్లింగ్స్తో, అది ఇంకా నెవర్ ఎండింగ్.
యా. <laughs> ఓకే. <chuckles> సో మరి హైదరాబాద్కి ఫర్దర్ స్టడీ ఇంటర్ తర్వాత స్టడీస్కి వచ్చేసా అన్నారు కదా, ఏం చదువుకున్నారు?
నేను యాక్చువల్లీ ఎయిర్ హోస్టెస్ ట్రైనింగ్ చేద్దామని వచ్చానండి. కింగ్ఫిషర్లో చేశాను కూడా. తర్వాత కొన్ని రీజన్స్ వల్ల మధ్యలో ఆ ప్రొఫెషన్కి వెళ్ళలేకపోయాను. సో తర్వాత నేను గ్రాడ్యుయేషన్ చేస్తూ టీచర్స్లో జాబ్ వచ్చింది.
ఓకే.
సో అక్కడ జాబ్ చేస్తూనే ఎడ్యుకేషన్ కంటిన్యూ చేశాను. రీసెంట్గానే ఎంబీఏ IT కూడా ఫినిష్ చేశాను. మొన్న కోవిడ్లో బోర్ కొట్టింది, ఏం చేయాలా అనుకుంటుంటే ఆన్లైన్, అప్పుడంతా ఆన్లైన్ క్లాసెసే కదా, సరే ఇంతకన్నా బెటర్ ఆపర్చునిటీ ఏముంటుంది.
ఓకే. <chuckles>
నాకు కూడా చాలా బోర్ కొడుతుండే, మా హస్బెండ్ మీటింగ్స్ అటెండ్ అవుతుంటే ఏంటి తినే బిజీగా ఉంటాడా, నేను బిజీగా ఉండొద్దా అని చెప్పి నేను స్టార్ట్ చేసా. బట్ సంహౌ అయిపోయింది.
ఓకే.
సో పనిలో పని అది కూడా అయిపోయింది అనమాట. ఇంకొక బ్యాచ్ యాడ్ అయింది.
ఓకే. ఇంత అందంగా ఉన్నారు కదా, మరి మ్యారేజ్ అనేది లవ్ మ్యారేజ్ చేసుకున్నారా లేదు అంటే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారా? <chuckles>
<laughs> లవ్ కమ్ అరేంజ్డ్ అండి.
Love cum arranged.
It's more like మెచ్యూర్డ్ ఫ్రెండ్షిప్, కొంచెం గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ లాగా ఉండే మా ఇద్దరి మధ్య. అండ్ లవ్ కూడా ఉండే కానీ it's more like long distance. So మా ఇంట్లో చెప్పాను, కొంచెం గ్యాప్ తర్వాత ఒప్పుకున్నారు, వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకున్నారు. సో మా పెళ్ళి చూస్తే ఎవరు కూడా లవ్ మ్యారేజ్ అనుకోరు, మా పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా అనుకోరు అనమాట. It's like మంచి అరేంజ్ మ్యారేజ్, రెగ్యులర్ మ్యారేజెస్ ఎలా అవుతాయో అలా అయిపోయాయి. అండ్ మా ఇద్దరు ఫ్యామిలీస్ కూడా చాలా క్లోజ్గా ఉంటారు. It's a blessing అని చెప్పాలి.
ఓకే, మరి లవ్ కమ్ అరేంజ్డ్ అన్నారు కాబట్టి who proposed first?
ఇద్దరం ప్రపోజ్ చేసుకోలేం, మ్యూచువల్గా అది అట్లా వచ్చేసింది అంతే నోట్ నుంచి.
ఆ ఫ్లోలో వెళ్ళిపోయింది.
ఒక టైంలో అనిపించింది ఇంకా ముందుకెళ్ళాలి అని. అట్లా పర్టికులర్గా తను చెప్పాడు, పర్టికులర్ నేను చెప్పాను అనేది గుర్తు కూడా లేదు నిజం చెప్పాలంటే. అది అలా ఫ్లోలో వెళ్ళిపోయింది అనమాట.
ఓకే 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 మరి పర్టికులర్గా హీస్ the one అని ఎలా ఫిక్స్ అయ్యారు?
అంటే ఏమో అండి, ఒక లైన్ ఒకలాంటి కనెక్షన్, అది నేను చెప్పలేను, చెప్తే ఎట్లా చెప్పాలో కూడా నాకు రావట్లేదు. సమ్హౌ ఫెల్ట్ అనమాట, మేబీ ఇతను నా లైఫ్ పార్ట్నర్ అయితే బాగుంటుందేమో, హీఈస్ the one అని చెప్పేసి. అండ్ నాకు అన్నిటికన్నా మెయిన్గా తనలో నచ్చేది ఏంటంటే, ఈవెన్ దో మాది లవ్ మ్యారేజ్ అయినా, ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఇన్ని ఇయర్స్ అయినా, ఆల్మోస్ట్ ఈ జూన్కి మాది 10th anniversary అవుతుంది.
ఓ, congratulations.
Thank you. But ఇప్పటికీ నా మీద ఒక రెస్పెక్ట్ ఉంటుంది, అంటే గ్రాంటెడ్గా అస్సలు తీసుకోరు. సో కొన్ని ఉంటాయి అవి, ఆ నేచర్ నాకు చాలా నచ్చుతుంది. సో అది అప్పుడు కూడా ఉండేది. సో మేబీ అదే నన్ను ఎక్కువ అట్రాక్ట్ చేసిందేమో తెలీదు, బట్ యా
ఇప్పుడు ఏదైనా సరే మ్యారేజ్ కాని అమ్మాయిలు చాలా మంది రీల్స్ చేసినా సరే ఇంట్లోనే వద్దు చెయ్యకు అని చెప్పేసి చాలా వరకు కొంతమంది చేస్తారు, కానీ చాలా వరకు వద్దని చెప్తారు.
అవును,
సో మ్యారీడ్ అయిన తర్వాత మరి హస్బెండ్ సపోర్ట్ చేశారా?
తనే పుష్ చేశారు యాక్చువల్లీ.
తనే చేయమని పుష్ చేశారా?
ఇంత జర్నీ కంటిన్యూ అవ్వడానికి రీజన్ తనే.
తనే.
ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఫుల్గా ఉంది. ఫ్యామిలీ అంటే క్లోజ్డ్ ఫ్యామిలీ రిలేటివ్స్, అత్తయ్యలు, మామయ్యలు, పిన్నులు ఉంటారు కదా, అందరూ కూడా మంచి రివ్యూస్ ఇస్తూ ఉంటారు.
ఓకే
ఏదైనా బాగా నచ్చితే ఫోన్ చేసి కూడా చెప్తారు.
ఓకే
ఇన్ఫ్యాక్ట్ మా అమ్మమ్మ, నానమ్మ వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. చూసి నువ్వేనా ఇది, నువ్వు చేసినావా ఇది అంటారు.
<laughs> ఓకే.
మంచిగా అనిపిస్తుంది అప్పుడు.
ఇన్స్టా కన్నా ముందు మీరు టిక్టాక్లో కూడా చేసేవాళ్ళు కదా?
అవును, టిక్టాక్తోనే స్టార్ట్ చేశాను.
స్టార్టింగ్. అవును.
ఇన్స్టా 2021 ఎండ్లో అలా స్టార్ట్ చేసినానండి. మా బాబు పుట్టాకే, బాబు పుట్టక ముందు అనుకుంటా, 21లో నేను ఇన్స్టా స్టార్ట్ చేసా.
ఓకే
2019లో అట్లా టిక్టాక్ స్టార్ట్ చేసినాను.
ఓకే. టిక్టాక్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు?
అది ఒక 4 months 3 monthsలోనే 10K followers వచ్చారు. ఇంకా తర్వాత నేను ఇండియా రావాల్సి వచ్చింది మా చెల్లి పెళ్ళి కోసమని.
ఓకే.
కోవిడ్లో ఇండియాలో ఇక్కడ బ్యాన్ అయిపోయింది టిక్టాక్ అప్పటికి. సో ఇంకా అది అట్లా హోల్డ్లో పెట్టాను. మళ్ళీ వెళ్ళాక కంటిన్యూ చేద్దామంటే ఆ కనెక్షన్ మిస్ అయింది. ఒక 6 months తర్వాత వెళ్తే ఆ కనెక్షన్ మిస్ అయిపోయింది. నేను అప్పటికి ప్రెగ్నెంట్ ఉండే. సో నాకు అనిపించింది ఇంకా it's okay, కొంచెం బ్రేక్ తీసుకుందాంలే అని చెప్పి కొంచెం బ్రేక్. అండ్ నాకు భయంకరమైన నాజియా ఉండే అండి.
ఓకే.
నాకు అసలు నా జీవితం మీద ఇంట్రెస్ట్ పోయింది అనేలాగా నాజియా, వామిటింగ్స్ ఉండే.
<laughs>
సో ఇంకా నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఓకే.
మళ్ళీ సంహౌ కొంచెం బెటర్ అవుతుంది హెల్త్ అనుకున్నప్పుడు 7th 8th మంత్లో అలా మళ్ళీ స్టార్ట్ చేసినాను. అండ్ బాబు పుట్టిన తర్వాత కూడా స్లోగా చేశాను.
లాస్ట్ ఇయర్ కొంచెం బాబు ఫస్ట్ బర్త్డే అయిపోయిన తర్వాత నుంచి కొంచెం టైం దొరికింది నాకు. ఇంకా రెగ్యులర్ స్కెడ్యూల్లో పడ్డ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాం, మళ్ళీ బూమ్ వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఇన్స్టాలో చూసుకుంటే మీకు నియర్లీ 110K plus followers ఉన్నారు కదా, 143 మొన్నే అయ్యారు.
143 మొన్నే అయ్యారు.
మరి ఇంతమంది ఫాలోవర్స్ కదా, ఇప్పుడు మీరు ఇండియాకి వచ్చారు కాబట్టి అరే రికాగ్నైజ్ చేస్తున్నారా?
అంటున్నారండి, మెసేజ్ పెడుతున్నారు, మేము ఇక్కడ అక్కడ బేగంపేట ఫ్లైఓవర్ దగ్గర చూసాము, మిమ్మల్ని షాపింగ్ మాల్లో చూసాము అని అట్లా చెప్తుంటే మంచిగా అనిపిస్తుంది.
చూసాము.
బట్ ఎవరు వచ్చి ఎందుకు అడగలేదా అంటే నేను మా హస్బెండ్తో అన్నాను అనమాట, ఎవరు గుర్తుపట్టట్లేదు ఏంటి నన్ను, అసలు వచ్చి అడగొచ్చు కదా అంటే, నీకు ఎవరైనా సెలబ్రిటీ కనబడితే నువ్వు వెళ్ళి వాళ్ళని ఎంబారెస్ చేస్తావా, నాకు మీరు తెలుసు అని, లేదా దూరం నుంచి చూసి హ్యాపీగా ఫీల్ అవుతావా అంటే దూరం నుంచి చూసి హ్యాపీ, మరి అంతే కదా పాపం వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అని రారేమో చాలామంది.
అదే కదా.
కొంతమంది అవుట్ స్పోకెన్ ఉంటారు, సో it's okay అంటే. కానీ అట్లా డిఎమ్స్లో మిమ్మల్ని అక్కడ చూసాను ఇక్కడ చూసాను బయట కూడా అలాగే ఉన్నారు అంటుంటే హ్యాపీ అనిపించేది.
చూసాను, హ్యాపీ అనిపిస్తుంది. యా, మీకు మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ అయింది?
ఇప్పుడు 10 years and almost ఈ జూన్ వస్తే 10 years.
10 years అవుతుంది. Okay, 10 years అంటే 10 years నుంచి యూఎస్లోనే ఉంటున్నారా?
ఫస్ట్ ఇనిషియల్ 2 years బెల్జియంలో ఉండే, అక్కడ 2 years ఉండి తర్వాత యూఎస్కి షిఫ్ట్ అయ్యాము.
ఓకే.
అక్కడ ఆల్మోస్ట్ 8 years ఇప్పుడు.
ఓకే, ఏ అమ్మాయికైనా సరే పెళ్ళైన తర్వాత ఇంటిని పుట్టింటిని వదిలి వెళ్ళాలి అన్న, అందులోని సో లాంగ్ వెళ్ళారు మీరు యూఎస్, బెల్జియం అని చెప్పి చెప్తున్నారు.
అవును అవును, చాలా మిస్ అయ్యాను.
సో మిస్ అయ్యారు ఆ టైంలో?
మా మమ్మీకి ఆల్మోస్ట్ ఎవ్రీడే 2-3 times call చేసేదాన్ని. అండ్ ఇంకా బెల్జియం చాలా బెటర్ అండి, ఒక 4-5 hours గ్యాపే ఉంటుంది. ఇది యూఎస్ కంప్లీట్ ఆపోజిట్ కదా, డే అండ్ నైట్ ఆపోజిట్ కదా.
అవును.
బెల్జియం వచ్చేసి కొంచెం బెటర్గానే ఉండేది. బట్ కొన్ని రోజులు మిస్ అయ్యేదాన్ని, మళ్ళీ ఇంకొన్ని రోజులు హనీమూన్ ఫేస్ ఉంటుంది కదా ఇనిషియల్గా మ్యారేజ్ అయిన టైంలో, అక్కడ డెస్టినేషన్స్ కూడా బ్యూటిఫుల్ ఉండేవి.
యా.
సో అక్కడ వరల్డ్లో మెల్లిమెల్లిగా ఇన్వాల్వ్ అయిపోయా. మిస్ అవుతాను, ఇప్పటికీ మిస్ అవుతాను మమ్మీ వాళ్ళని.
స్టిల్.
But now that has become my family.
Yeah.
ఇది వెకేషన్కో లేదా హాలిడేస్కో వచ్చి వెళ్తున్నాను, అది నా హోమ్ అయిపోయింది.
ఇయర్లీ ఎన్ని టైమ్స్ వస్తారు ఇండియా? లైక్
ఇప్పటివరకైతే ఇయర్లీ వన్స్ are 2 yearsకి ఒకసారి అట్లా రావడం ప్లాన్ చేసినాం.
2.
చూడాలి నెక్స్ట్ విజిట్ ఎప్పుడు అవుతుందో.
ఇప్పుడు బ్రదర్ మ్యారేజ్ అని స్పెసిఫిక్గా వచ్చారా?
లేదండి, యాక్చువల్లీ నాది నీ సర్జరీ గురించి అని చెప్పేసి ఇండియా వచ్చాను.
యాహా, ఓకే
అది స్కెడ్యూల్ అయింది, సర్జరీ అయిపోయాక 1 మంత్కి అనుకోకుండా ఫిక్స్ అయింది మా తమ్ముడు మ్యారేజ్.
ఓకే, అనుకోకుండా
మా తమ్ముడు మ్యారేజ్ నేను ఇక్కడ ఉన్నప్పుడు అవ్వడం నాకు ఇంకా హ్యాపీ అనిపించింది.
ఇంకా.
కొంచెం ప్రాబ్లం అయింది నీ ఇంజురీతో, అట్లా ఇంకా రికవరీ కంప్లీట్ అవ్వకుండానే మ్యారేజ్ అంతా పనులు తిరగడం ఇదంతా టఫ్ అయింది. But again it was fun.
నీ injury అంటున్నారు కదా, రీసెంట్గా నేను కూడా మీ వీడియోస్, డాన్సింగ్ వీడియోస్ ఒకప్పుడు మీరు చాలా చేసేవాళ్ళు, ఇప్పుడు చెయ్యట్లేదు. సో మీ ఫ్యాన్స్ కూడా అదే క్వశ్చన్ చేస్తున్నారు అనమాట.
అవును
సో నీ ఇంజరీ వల్లనేనా?
అవునండి, అవును. అది యూఎస్లోనే సర్జరీ చేసుకోవాలి అన్నారు. బట్ నాకు యూఎస్లో చిన్న బాబుతో చేసుకోవడం కష్టం అనిపించి ఇక్కడ మమ్మీ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు ఉంటారు కదా అని ఇక్కడికి వద్దామని చెప్పేసి ఇక్కడ చేయించుకుందామని ప్లాన్డ్గా వచ్చాను.
ఓకే
తమ్ముడు మ్యారేజే అనుకోకుండా ఫిక్స్ అయింది.
ఓకే, పెళ్ళొచ్చినా కక్కొచ్చినా ఆగలేమంటారు కదా, ఆ ఫ్లోలో అయిపోయింది ఇంకా.
సో బట్ నేనైతే సూపర్ హ్యాపీ అసలు. అంటే ఇప్పుడు నేను బ్యాక్ వెళ్ళిపోగానే తమ్ముడు మ్యారేజ్ ఫిక్స్ అయింది అంటే ఇమీడియట్గా మళ్ళీ రావాలా అంటే అదొక స్ట్రెస్. ఎందుకంటే journey it's too long, 23 hours journey with kid అంటే మళ్ళీ చుక్కలు కనిపిస్తాయి.
అవును, stress and ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది.
సో నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట, అమ్మయ్య మమ్మీ నేను ఇక్కడ ఉన్నప్పుడే కుదిరింది అని.
ఓకే, నీ యాహ్!
అండ్ తరోగా ఎంజాయ్ చేశాను.
బ్రదర్ మ్యారేజ్ అంటే ఇన్‌ఫాక్ట్ ఇంకా హడావిడంతా సిస్టర్స్‌దే ఉంటది.
మనదే.
<laughs> ఎక్కడికెళ్ళినా సరే.
యాహ్! యాహ్!
మరి నీ ఇంజరీ అంటున్నారు కదా! అసలు ఏం జరిగింది?
యాక్చువల్లీ బాబుతో ఫ్రెండ్స్‌తో అట్లా ఆడుతూ, ఆడుతూ డాన్స్ చేస్తుంటే మామూలుగా పాప్ అయిందండి నీ.
హ్మ్.
అది అసలు అంత పెద్ద ఇంజురీ అని కూడా తెలీదు. నైట్ ఎళ్లి పడుకున్నాను, టాబ్లెట్ వేసుకున్నాను. పొద్దున్న లేచాక చూస్తే ఇంతలా స్వెల్ అయిపోయింది.
ఓకే.
సో, నాకేం అర్థం కాలేదు. హాస్పిటల్‌కెళ్తే అక్కడ యూఎస్‌లో ఇక్కడలాగా అంత షార్ప్ ఉండరు. లైక్ పెద్ద ప్రాసెస్ అనమాట.
హ్మ్. హ్మ్.
జీవితం మీద విరక్తి వచ్చేస్తది మనం అక్కడ హాస్పిటల్‌కెళ్ళి ప్రాబ్లమ్ తెలుసుకునే లోపులే.
హుహుహు.
సో, వాళ్ళు చెప్పారు, కొంచెం టైం పడుతుంది, ఎంఆర్ఐ స్కాన్‌కి టైం పడుతుంది, అపాయింట్మెంట్స్ దొరకట్లేదు అది ఇది అంటే ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత నాకు అపాయింట్మెంట్ దొరికింది. అప్పుడు ఎంఆర్ఐ స్కాన్‌లో తెలిసింది ఏంటంటే ఏసీఎల్, ఎంసీఎల్ అనే లిగమెంట్స్ పార్షియల్‌గా టేర్ అయ్యాయి.
ఓకే.
అండ్ దాంతోపాటు మినిస్కస్ కూడా కొంచెం టేర్ అయింది. సో, దానివల్ల నాకు బ్యాలెన్సింగ్ ప్రాబ్లమ్ అయ్యి ఒక 2-3 వీక్స్ మొత్తం బెడ్ రిడన్ ఉండే. బెడ్ రిడన్ అంటే ఆల్మోస్ట్ బెడ్ రెస్ట్ లాగా, ఇంకా లేచి కాలు మీద ఫుల్ ప్రెషర్ పెట్టలేకపోయాను అనమాట.
ఓకే. హ్మ్. హుహుహు.
సో, మెల్లిగా ఫిజికల్ థెరపీ అది స్టార్ట్ చేస్తే కొంచెం బెటర్ అయింది. కానీ పెద్దవాళ్ళలాగా ఇంకా ఎక్కడ వంగకుండా లేవకుండా మన వల్ల కాదు.
ఉండాలిగా.
అసలే నా కాలు ఒక దగ్గర ఆగనే ఆగదు.
మనల్ని కాదు. కాళ్ళుండవు. <laughs>
ఒక దగ్గర నిల్చోను, ఒక దగ్గర చాతగానట్టు ఉండలేను. కొంచెం ఎనర్జీ ఉన్నా అది కన్జ్యూమ్ అయ్యేదాకా తిరుగుతూ ఉంటా, ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటా.
హ్మ్.
అండ్ కొంచెం బీట్ వినిపించినా నా కాళ్ళు ఆగవు, చేస్తూనే ఉండాలి.
హ్మ్.
అలాంటిది ఈ ఇంజురీ తర్వాత అసలు చాలా స్ట్రెస్ అనిపించింది.
ఓకే.
నాది అంటే నా లైఫ్ లాగా అనిపించలేదు. ఏంటిది ఇంత డిప్రెస్డ్గా ఉంది, అసలు ఈ కాలు ఇంతే ఉండిపోతుందా, మళ్ళీ సెట్ అవ్వదా అని కొంచెం ఫీల్ అయిన డేస్ కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
తర్వాత కొంచెం మెల్లిగా మళ్ళీ ఎంతమంది చెప్పినా చుట్టూ మనది మనకే రావాలి. అంటే నా కోసమనే చెప్పట్లేదు, వేరే వాళ్ళ గురించి అందరి గురించి కూడా చెప్తున్నా.
అంతే.
మన ప్రాబ్లంలో ఉన్నంతసేపు అదే అనిపిస్తుంది. కొంచెం బయటికి వచ్చి సొల్యూషన్స్ వెతకడం స్టార్ట్ చేస్తే మళ్ళీ you see the light at the end of the tunnel అన్నట్టు ఇంకా కొంచెం పుష్ చేసుకొని అట్లా ఇండియాకి వచ్చాము.
హ్మ్. హ్మ్.
I'm glad ఇక్కడికి వచ్చినందుకు కూడా. సో ఇప్పుడు కొంచెం బెటర్ అయింది.
ఒకందుకు మంచిది.
It's a long process అండి, హీలింగ్ కొంచెం టైం పడుతుంది.
అవును.
సో అందుకనే మీరు నా వీడియోస్ చూస్తే కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంప్రూవ్మెంట్ ఉంది.
<chuckles> యాహ్!
సో మళ్ళీ వస్తాను, మళ్ళీ ముందులాగా డ్యాన్స్ హుక్ స్టెప్స్ అన్నీ వేసుకుంటూ ట్రెండింగ్ సాంగ్స్ చేస్తాను.
అదే రీజన్. హ్మ్. చే
బట్ ఇంకొంచెం టైం పడుతుంది. బట్ అప్పటిదాకా మాత్రం సింపుల్ మూమెంట్స్ ఉన్నవి.
మీరు కూడా <laughs> ఎలా అయినా సరే మీ ఫ్యాన్స్ చూసేవాళ్ళు మీకు మీ ఫేస్‌కి గాని, మీ వీడియోస్‌కి గాని అట్రాక్ట్ అయితానే ఉంటారు. ఎనీ టైమ్ మీరు ఎట్లా చేసినా సరే. బట్ డాన్స్‌కైతే ఇంకా ఎక్కువ.
అది నాకు ఇష్టం అన్నమాట.
హ్మ్.
నేను చాలా ఇష్టంతో చేసే రీల్స్లో అది ఎక్స్ప్రెషన్స్ కూడా ఇష్టమే.
హ్మ్.
కాకపోతే expressions you need to be in that mood అనమాట. ఎప్పుడన్నా కొంచెం ఏదైనా మంచి మెలోడీస్ ఏదైనా చేయాలి అంటే పక్కన బాబు విసిగిస్తూ ఉంటే లేదా పక్కన ట్రాఫిక్ ఉంటే రాదు, అది కొంచెం పీస్ఫుల్గా ఉండాలి.
<laughs> విత్ చిల్డ్రన్ అది అసలు కష్టం.
బట్ డ్యాన్స్ అట్లా కాదు, ఆ మ్యూజిక్ ఆన్ అవ్వగానే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది బీట్ అట్లా.
హ్మ్. వచ్చేస్తది. యాహ్!
సో యా, నేను మిస్ అవుతున్నా.
మరిప్పుడు యాహ్! సర్జరీ కోసం ఇండియా వచ్చానని చెప్పేసి చెప్పారు కదా!
అవును,
కంపేర్ చేసుకుంటే బయట ఉన్న టాక్ ఏంటంటే ఇండియా కన్నా బెటర్ డాక్టర్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ యూఎస్లో ఉన్నాయి అంటారు కదా, మరి అక్కడ నుంచి ఎందుకు ఇక్కడికి వచ్చి డాక్టర్స్ చూపించుకోవడం?
అవును. అంటే అమ్మ వాళ్ళకి వీసా లేదండి, పిలిపించుకుందాం అనుకున్నాము. మమ్మీ వాళ్ళకి వీసా మొన్న నేను ఇక్కడికి వచ్చాక వచ్చింది. సో ఇంకా వెయిట్ చేసి అక్కడే ఉండేదానికన్నా ఇక్కడ వస్తే కొంచెం ఫ్యామిలీ హెల్ప్ ఉంటుంది.
ఓకే.
అండ్ నేను కూడా అదే డిప్రెస్డ్ మూడ్లో ఉండకుండా కొంచెం డైవర్షన్స్ ఉంటాయి కదా, చిన్న బాబు కూడా కదా, మీరు చూసారు కదా 2 years వాడికి ఏం తెలుసు పాపం.
అవును.
అక్కడ మా ఇద్దరి వల్ల హ్యాండిల్ అవ్వదు అనేసి వచ్చినాము.
ఓకే.
బట్ వచ్చినందుకు హ్యాపీ. అఫ్ కోర్స్ ఇండియా కన్నా డాక్టర్స్ అక్కడ బాగుంది అంటారు, బట్ ఆ ప్రాసెస్ చాలా లాంగ్ అండి.
లాంగ్.
ఇక్కడలాగా కట్టే కొట్టే తెచ్చేలాగా ట్రీట్మెంట్ ఇవ్వరు. వెళ్ళిన డే ఆర్ నెక్స్ట్ డే మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలిసిపోద్ది. నాకు అక్కడ ప్రాబ్లం తెలియడానికి 1 month పట్టింది.
ఓకే.
అండ్ నాకు అసలు ప్రాబ్లం ఏంటో తెలియదు. నేను మంచిగా లేస్తున్నా, నడుస్తున్నా కదా, హ్యాపీగా ఉన్నా కదా అని మా బాబు సెకండ్ బర్త్డే ఉంటే ఫుల్ ప్రిపరేషన్స్ అన్నీ 1 వీక్లో ప్లాన్ చేసి మా బాబు బర్త్డే రోజు కూడా ఫుల్ ఎంజాయ్ చేసిన. నెక్స్ట్ డే అపాయింట్మెంట్కి వెళ్తే you need surgery అంటాడు. It's a long process, you need to get it done అంటాడు.
okay.
నాకు ఇంకా చూడాలి, ఏడ్చుకుంటూ కూర్చున్నా, నేను బాగా అయిపోతున్నా అనుకుంటే ఏంటిది అని. సో అట్లా డాక్టర్స్ బెటర్ ఉంటారు, ట్రీట్మెంట్ బెటర్ ఉంటుంది, బట్ అపాయింట్మెంట్స్ దొరకడానికి టైం ఎక్కువ పడుతుంది.
కష్టం. యాహ్!
అలా.
ఇప్పుడు మీకు బాబు ఉన్నాడు అని చెప్పి అన్నారు కదా! బాబు పేరేంటి?
వంశ్ వంశ్ Vani and Shyam
హ్మ్. Vansh. Vani and Shyam. Vani and Shyam కలిపి వంశ్ అని పెట్టారు.
కలిపి వంశ్ అని పెట్టాం.
అబ్బా! ఎవరు సజెస్ట్ చేశారు నేమ్?
అంటే లేదు, మేము యూఎస్కి వెళ్ళిన కొత్తలోనే ఊరికేనే అట్లా వైఫై పాస్వర్డ్ పెట్టుకున్నా, బాగుంది ఫ్యూచర్లో కిడ్స్ పుడితే పెట్టుకుందామని.
వైఫై పాస్వర్డ్ కాస్త కిడ్ నేమ్ అయింది. నిజంగా.
అంటే ఏమో యూనిక్గా ఉంటుంది కదా అని అట్లా వైఫై పాస్వర్డ్ పెట్టిన తర్వాత పేర్లు అన్నీ బాబు అని తెలిసింది మాకు యూఎస్కి వెళ్ళాక స్కాన్లో.
హ్మ్. హుహు.
సో బాబు పేర్లు చాలా వెతుకుతూ ఉంటే చాలా నచ్చుతున్నాయి కానీ ఆ ఫీల్ రావట్లేదు, ఇది మన బాబు పెట్టుకోవడంటే అది రావట్లేదు శ్యామ్ అంటుంటే సరే అని చెప్పి ఫ్రెండ్స్ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ అన్నిటితో పాటు ఇది కూడా అంటే అసలు మీ ఇద్దరు పేరు కలిసిన తర్వాత ఆ పేరు ఉన్న తర్వాత ఇంకోటి ఎందుకు ఆలోచిస్తారు అంటే మేము అనుకున్నాం, but we were looking for ఒక మంచి నేమ్ ఉండి దానికి మీనింగ్ ఉండి ఆబ్వియస్లీ లైఫ్ లాంగ్ పిలుచుకునే పేరు కదా అని కొంచెం ఎక్కువ ఆలోచిస్తుండే.
హ్మ్. అవును.
బట్ మళ్ళీ మేమిద్దరం అనుకున్నాము మన ఇద్దరు పేరు కలిసేది కాకుండా ఇంకో పేరు ఎందుకులే, దాంతో వెళ్ళిపోదాము.
ఎందుకు? ఓకే. మీ హస్బెండ్ నేమ్?
శ్యామ్
శ్యామ్. ఓ వాణి యా అబ్బా! ఏమన్నా ఓకే.
వంశ్ అన్నమాట. అలా
ఒకసారి బాబుని మా ముందుకు తీసుకొస్తారా?
వంశ్ నానా మను,
మీరు ముద్దుగా మను అని పిలుస్తారా?
మను అని పిలుచుకుంటాను.
మను. ఓకే.
అంటే నాకు పాప పుడితే మాన్య అనే పేరు పెట్టుకుందామని ఎందుకో చాలా ఉండే, బట్ బాబు అని తెలిసింది, ఆ పేరు మీద మాత్రం ఇష్టం అలా ఉండిపోయింది.
ఓకే.
దా ఇక్కడ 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 అందరికీ హాయ్ చెప్పు, అక్కడ హాయ్ చెప్పు, అక్కడ చూసావు కెమెరాకి హాయ్ చెప్పు,
<laughs> హాయ్. హాయ్ చెప్పు. కెమెరాకి హాయ్ చెప్పు.
Hi.
hi.
how do you do అను అందరినీ.
How do do?
Wheels on the bus rhyme పాడతావా నువ్వు? పాడు. వెళ్ళొద్దు కెమెరా దగ్గరికి వెళ్ళొద్దు, ఇక్కడ రా ఇక్కడ రా.
కెమెరా ఇటువైపు రా. ఒకసారి రా చెప్తా.
వాడు నేను ఇంట్లో రీల్స్ చేస్తే ట్రైపాడ్ దగ్గరికి వెళ్తాడు కదా, సో అదే ఇదిలో వెళ్ళిపోతున్నాడు.
ఆహాహాహా. అలవాటు. <laughs>
కమ్ కమ్ కమ్, ఒకసారి దా అమ్మ దగ్గర, అమ్మ దగ్గర.
అమ్మ నువ్వు నేను డాన్స్ చేద్దామా? చేద్దామా? సరే, మా బాబుది అయిపోయిందండి.
వంశ్ అయిపోయింది.
అంతే అంతే. వాడితో ఫోటో దిగడం కూడా చాలా కష్టం.
కష్టం.
ఒక 20-30 స్నాప్స్ దిగితే దాంట్లో ఒక్క దాంట్లో కెమెరాని చూస్తాడు. సో చాలా కష్టం.
<laughs> హ్మ్.
ఈ బాబుతో వీడియోస్ చేయరని ఎందుకు అడుగుతారు కదా, ఇందుకే అనమాట. ఉండడు కెమెరా ముందు, అసలు ఉండడు.
ఉన్నాడు. <laughs>
ఈయన ఉండడు, వాళ్ళ డాడీ ఉండడు, వాళ్ళంతా బిహైండ్ the camera mans అనమాట ఇద్దరు.
ఓకే. హ్మ్. అమ్మాయిలందరికీ ఏంటి అంటే ఒక్కొక్క స్టెప్ చూసుకుంటే మెయిన్ ఫేజ్ ఏంటి అంటే చిల్డ్రన్ అనమాట. సో ఆ స్టేజ్ని ఎలా క్రాస్ చేశారు? ప్రెగ్నెన్సీ టైం కానీ?
చాలా టఫ్ అయిందండి జర్నీ, చాలా టఫ్ అయింది. ఎన్ని నైట్స్ డేస్ ఏడ్చానో, ఫ్రెండ్స్ని ఎంత సతాయించినానో, మా మమ్మీ వాళ్ళని ఎంత సతాయించానో, మెయిన్గా మా హస్బెండ్ ఎంత టార్చర్ పెట్టానో ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది. కానీ బేసిక్గా కోవిడ్లో పుట్టాడు కదా, సో వీసా లేక పేరెంట్స్ ఎవరు రాలేకపోయేసరికి నేను మా హస్బెండ్ని చూసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
సో మాకు అంత కొత్త, ఫస్ట్ బాబు, అసలు ఏం ఐడియా కూడా లేదు.
హుహుహు.
ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు చాలామంది హెల్ప్ చేసేవాళ్ళు, ఫుడ్ పంపించేవాళ్ళు. మేము ఆల్మోస్ట్ ఒక 1-1.5 మంత్ కుకింగ్ కూడా చేసుకోలేం.
హ్మ్.
దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు అయితే మరీ చాలా చాలా హెల్ప్ చేశారు. I will never forget them అన్నట్టు అనమాట. నాకు ఇంకా సోల్ సిస్టర్స్ లాగా అయిపోయారు వాళ్ళు.
ఓకే. హుహుహు.
సో అలా ఉన్న టైంలో ఏంటంటే డే మొత్తం ఉండేవాళ్ళు, ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. కానీ నైట్ ఫీడ్స్ ఇవ్వాలి, నైట్ టైం చూసుకోవాలి, నిద్ర లేకపోతే మనిషి ఎంత క్రేజీ అవుతారో అనేది నాకు ఆ టైంలోనే తెలిసింది.
హ్మ్.
ఏడుస్తూనే ఉండేదాన్ని చాలా రోజులు. తర్వాత మా హస్బెండ్ చాలా సపోర్ట్ చేసేవాళ్ళు, బట్ స్టిల్ హార్మోన్స్ అనేది మన చేతిలో ఉండదు కదా.
హ్మ్.
So it was very tough. స్లోగా ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం బెటర్ అవుతూ బెటర్ అవుతూ బెటర్ అవుతూ బాబు ఒక 3.5-4 మంత్స్కి వచ్చే టైంకి we were like happy parents అనమాట.
హుహుహు. ఓకే.
అప్పటిదాకా నేనైతే ఎప్పుడు సాడ్గానే ఉండేదాన్ని, టెన్షన్ టెన్షన్గా ఉండేదాన్ని.
హుహుహు.
బట్ స్లోగా బెటర్ అయింది.
ఏదో లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు
ఏంటి నానా ఏం మాట్లాడుతున్నావు?
ఊరికే. మను ఒకసారి ఇట్రా.
అదేంటి చెప్పు, బేబీని చూపించు అక్కడ. అదేంటి బేబీయా? తీసుకెళ్దామా బేబీని? ఇంకో అంబులెన్స్ ఏమంటది చెప్పు
అమ్మో!
అంటదా?
<laughs>
ఫాక్స్ ఏమంటది? ఎలిఫెంట్ ఏమంటది? అక్కడ చూసి చెప్పు. అట్లా అంటదా? ఇంక ఈ మధ్య సాంగ్స్ పాడుతున్నాడు అండి, మూడ్ బాగుంటే రైమ్స్ అన్నీ పాడుతున్నాడు.
ఆహాహా. <laughs>
కాకపోతే మనకు ఓపిక ఉండాలి అదేంటి అని అర్థం చేసుకోవడానికి.
అంతే. ఇవన్నీ ఎట్లా నేర్చుకున్నాడు? మొబైల్ చూసా మీరు ఏమైనా స్పెసిఫిక్గా నేర్పించారా?
అంటే నేను ఆల్మోస్ట్ ఇండియా వచ్చే ముందు వరకు కూర్చొని కొంచెం 1 2 3 ABCD నేను వాళ్ళ డాడీ కూర్చొని చెప్పేవాళ్ళము.
హుహు.
మొత్తం స్పెండ్ చేసేవాళ్ళం అని చెప్పాను. కానీ డైలీ ఒక 1 అవర్ ఇట్లా ఎడ్యుకేషనల్ అంటే కొంచెం హెల్ప్ అయ్యేది అట్లా చెప్పేవాళ్ళము. ఈ 3 మంత్స్ నుంచి అయితే నిల్లండి, అబద్ధం ఆడదు.
హుహుహుహు. <laughs>
నేను వాడు ఏం చేస్తున్నాడంటే వాడు టైంకి తిన్నాడా, స్నానం అయిందా, హెల్త్ బాగుందా, ఇది చూసుకోవడమే అయింది.
హ్మ్.
అండ్ కొంచెం నీ సర్జరీ వల్ల కూడా మమ్మీ, అత్తమ్మ, మా హస్బెండ్ వీళ్ళే ఎక్కువ చూసుకోవాల్సి వచ్చింది. సో వాళ్ళే పట్టించుకున్నారు.
హుహుహుహు.
కొంచెం ఈ మధ్య మళ్ళీ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అన్నట్టు మళ్ళీ మమ్మీ దగ్గరకు వచ్చేసింది.
ఓకే.
ఇప్పుడు ఇంకా నాకు బ్యాండ్ బాజా భారత్ అవుతుంది.
హ్మ్.
వాళ్ళ డాడీ మొన్న వెళ్ళిండు, అసలు గ్యాప్ ఇవ్వట్లేదు.
<laughs> ఓకే. హుహుహుహు.
ఇక్కడికి కూడా తీసుకురావాల్సి వచ్చింది అంటే అర్థం చేసుకోండి, ఎవరి దగ్గర ఉండట్లేదు.
అదే ఎంత సతాయిస్తున్నాడో.
Thank you.
Yeah, ఫైనల్గా మీ ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
ఏం చెప్తానంటే ఇప్పుడు ఎట్లా అయితే లవ్ అండ్ సపోర్ట్ చూపిస్తున్నారో అట్లనే చూపించండి. నేను ఇంతకుముందు ఛానల్లో కూడా చెప్పాను, యూట్యూబ్ని కొంచెం బిల్డ్ చేయాలి, వ్లాగ్స్ చేయాలి అని. అస్సలు మోటివేషన్ రావట్లేదు. సో మీరే మోటివేట్ చేయండి. యూట్యూబ్ అండ్ ఇన్స్టా రెండిట్లలో యాక్టివ్ ఉండేటట్టుగా చూడండి. మీరెంత సపోర్ట్ చేస్తే నాకంత చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. So but their love and support is priceless.
Everything Yeah. So మీ యూట్యూబ్లో కూడా మీ వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు ఇంకా ఫ్యాన్ బేస్ రావాలి అని చెప్పి మీ వీడియోస్ నేను ఇంకా ఫర్దర్గా కూడా చూడాలని. అండ్ ఇంకోటి, మీ బాబు మను నాకు <laughs> ఇచ్చిండు తీసుకొచ్చి.
<laughs> మీరు నచ్చారు మా బాబుకి, అందుకని తీసుకొచ్చి ఇచ్చారు.
ఓకే, తీసుకుపోతా అయితే నేను.
తీసుకెళ్ళండి. 5 minutes కూడా ఉండలేరు మీరు, మళ్ళీ వెనక్కి కురుక్కుంటూ వస్తారు.
ఇప్పుడే వాటర్ పడేసిండు, ఎంత అల్లరి చేస్తుండో. Anyways, me personal life and professional life మంచిగా ఉండాలి. అండ్ ఫర్దర్గా మిమ్మల్ని ఇంకా మంచి మంచి రీల్స్తో, మంచి మంచి వీడియోస్తో, ఇంకా మీరు ఈ నీ సర్జరీ మొత్తం నీ ఇంజరీ అంతా క్లియర్ అయ్యాక మంచి డ్యాన్సెస్ కూడా మేము చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మాత్రమే కాదు, మీ ఫ్యాన్స్ కూడా. Thank you so much.
Thank you, thank you so much అండి. బాయ్.